माता की जय। छत्रपति शिवाजी महाराज के जय। छत्रपति శివాజీ మహారాజ్ के।
ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జయంతి. ఛత్రపతి శివాజీ గారు పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున పూణే జిల్లాలో జన్మించారు. వారు వారి తల్లిగారైనటువంటి జిజాబాయి గారు వారికి రామాయణం, భాగవతం, మహాభారతం అన్నీ బోధిస్తూ విద్యలను కూడా వారికి నేర్పుతూ ఛత్రపతి శివాజీ గారిని పరస్త్రీలను కానీ శత్రువు యొక్క స్త్రీలను కానీ వారు గౌరవిస్తూ హిందూ మతాన్ని కాపాడుకుంటూ భారతదేశంలో మొఘలాయులు హిందువులను లేకుండా చేయాలి, సర్వనాశనం చేయాలన్న కంకణం కట్టుకున్నటువంటి రోజుల్లో ఛత్రపతి శివాజీ గారు హిందూ మతాన్ని కాపాడటానికి హిందుత్వమే తన ధ్యేయంగా మొఘలాయులపై యుద్ధం ప్రకటించి హిందుత్వాన్ని, భారతదేశాన్నిలో ఉన్నటువంటి హిందువులను కూడా కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన ఛత్రపతి శివాజీ గారు. అటువంటి మహానాయకులు ఈ భారతదేశంలో హిందుత్వాన్ని కాపాడాలి, ఈ భారతదేశమే ఒక హిందూ దేశమన్న సందేశాన్ని అప్పట్లోనే ఇస్తూ మొఘల్ సామ్రాజ్యాన్ని కూల్చినటువంటి ఒక గొప్ప నేత ఆయన. అటువంటి ఒక గొప్ప నేతకు ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారి జయంతి జరుపుకోవడం భారతీయ జనతా పార్టీ కన్వీనర్గా నాకెంతో గర్వకారణంగా ఉంది. కాబట్టి హిందూ సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భారతదేశాన్ని కాపాడుకోవడానికి, భారతదేశంలో సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి పార్టీలకు అతీతముగా నేను ఫలానా పార్టీ, నేను ఫలానా పార్టీ అనే విషయాన్ని పక్కన పెట్టి ఈరోజు మన బాధ్యత మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి. దానికోసం ప్రతి ఒక్కరు కూడా హిందుత్వాన్ని, ఛత్రపతి శివాజీ గారు దేశం కోసం, ధర్మం కోసం తన ప్రాణాన్ని బలిపెట్టి ఈ భారతదేశాన్ని మొఘలాల నుంచి విముక్తి కల్పించినటువంటి గొప్ప నేతకు ఆదర్శంగా మనం కూడా ఈ యొక్క భారతదేశంలో హిందువులు మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి హిందూ సోదరులారా, ఐక్యము కండి, భారతదేశాన్ని కాపాడుకుందాం, హిందుత్వాన్ని కాపాడుకుందాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, పార్టీలకు అతీతంగా పనిచేస్తూ భారతదేశాన్ని కూడా కాపాడుకుందాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరి ధ్యేయం ఒకటే, ఈ యొక్క భారతదేశాన్ని కాపాడాలి, భారతీయులను కాపాడాలి, హిందుత్వాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి అన్న సంకల్పంతో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అలాగే పేరు పేరున చాలా మంది హిందూ నాయకులు కూడా ఈ దేశం కోసం పోరాడుతున్నటువంటి సమయంలో మనం కూడా ఈరోజు ఛత్రపతి శివాజీ గారి ఆదర్శమే హిందువులకు నినాదం. భారత్ మాతా కే భారత్ మాతా కే.
छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के।